హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో పెసర దోశలు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. పెసర దోశలు ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. దోశలు ఇలా చేశారంటే హోటల్ దోశ అంత టేస్ట్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మన క్వాంటిటీ తగ్గట్టు కొన్ని పెసలను తీసుకోవాలి. పెసరపప్పు అయినా వాడచ్చు. ఇలా పొట్టుతో ఉన్న పెసలైతే హెల్త్కు చాలా మంచిది. ఆ పెసల్లో గుప్పెడు బియ్యం వేసుకొని నీట్గా వాష్ చేసుకొని తగినంత వాటర్ పోసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఈ బియ్యం ఎందుకు వేస్తున్నానో దోశ పోసేటప్పుడు చెప్తాను. ఇలా నానిపోయిన తర్వాత మరొక 2 టైమ్స్ వాష్ చేసుకొని మిక్సీ బౌల్లో వేసుకొని ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని నార్మల్ దోశ పిండి కంటే కూడా పెసర దోశ పిండి కొంచెం తిక్కుగా పట్టుకోవాలి. మరీ పలచగా పట్టుకుంటే దోశ పర్ఫెక్ట్గా రాదు. ఇలా పట్టుకున్న పిండిని ఒక గిన్నెలో వేసుకొని రుచి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దోశ పిండి ఇలా ఉండేటట్టు చూసుకోవాలి. ఆ పిండిలో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పెసర దోశకి పిండి ఎప్పుడైనా సరే ఎప్పటికప్పుడు పట్టుకొని పోసుకుంటేనే దోశ చాలా టేస్ట్గా ఉంటుంది. అదే పిండి నైట్ పట్టి ఉదయం పోసామంటే దోశ పుల్లగా వస్తుంది, పులుస్తుంది కదా, పెసర దోశ బాగోదు. ఇలా ఎప్పటికప్పుడు పట్టుకొని పోసుకుంటేనే పెసర దోశలు చాలా టేస్ట్గా ఉంటాయి. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టి పెనం బాగా వీటైపోయిన తర్వాత ఇలా పల్చగా దోశ పోసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని పైన కొంచెం ఆయిల్ వేసుకొని దోశను గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పిండిలో బియ్యం వేయటం వల్ల దోశ క్రిస్పీగా వస్తుంది, మంచి కలర్గా కనపడుతుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఈ పెసల్లో బియ్యం వేయకుండా పట్టామంటే దోశ మెత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగోదు. బియ్యం మరీ ఎక్కువగా వేశారంటే దోశ మరీ గట్టిగా వస్తుంది. మనం తీసుకున్న పెసలను బట్టి ఒక గుప్పెడు బియ్యం వేసామంటే దోశ ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. అంతేనండి, చాలా టేస్ట్గా ఈజీగా పెసర దోశలు రెడీ అయిపోయినాయి. ఏ ఏజ్ వాళ్ళైనా తినొచ్చు ఈ దోశలు, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. డైట్ చేయాలి అనుకున్న వాళ్ళు కూడా తినొచ్చు. పిల్లలకి ఇలా రోజు పెట్టడం వల్ల కూడా హెల్త్కు చాలా మంచిది. పెసల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కదా, చాలా మంచిది. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.